హాయ్ అండి. నెత్తెళ్ళు తయారీ విధానం. నెత్తెల పులుసు కావాల్సినవి టమాటో, పచ్చిమిర్చి, ఆనియన్స్, నెత్తెళ్ళు, కొత్తిమీర, కరివేపాకు, చింతపండు పులుసు. ముందుగా ఒక కళాయి తీసుకొని సరిపడా ఆయిల్ వేసుకొని కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్ నెత్తళ్ళు వేయించుకోవాలి. కొంచెం బాగా వేగిన తర్వాత కొంచెం పసుపు, కరివేపాకు, రెండు కచ్చాపచ్చిగా దంచిన చిన్నుల్లి రెబ్బలు, ఆనియన్స్, పచ్చిమిర్చి, తర్వాత ముందుగా కట్ చేసి ఉంచుకున్న టమాటో కొంచెం కలతిప్పి ఒక పది నిమిషాలు మగ్గనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత అడుగంటకుండా మళ్ళీ ఒకసారి కలతిప్పండి. మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మగ్గబెడదాం. కొంచెం ఉప్పు వేసుకుంటే త్వరగా మగ్గుతుంది. ఒకసారి మళ్ళీ కలయి తిప్పాలి. చూడండి, దాదాపు మగ్గినట్లు వచ్చేసింది దగ్గరకు. ఇప్పుడు ముందుగా కొంచెం ఉప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడు సరిపడా చూసుకొని వేసుకోండి. కారం సరిపడా. మళ్ళీ కారం ఉప్పు కలిసేలాగా కలయి తిప్పండి. కూరకు సరిపడా చింతపండు పులుసు పోయండి.
ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వండి. చూద్దామండి, పులుసు బాగా దగ్గర పడింది. ఇంకొక ఐదు నిమిషాలు ఆగితే కొంచెం చిక్కబడుతుంది. చూడండి, చాలా దగ్గర పడింది, చాలా బాగా ఉంది. చూస్తుంటే కలర్ బ్యూటిఫుల్. ముందుగా మనం ఉప్పు కారం వేసుకున్నాం కదా, ఒకసారి సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. ఇప్పుడు ముందుగా కట్ చేసి ఉంచుకున్న కొత్తిమీర ఇలా చల్లుకొని ఒకసారి కలయి తిప్పండి. అలా కలతిప్పిన తర్వాత మళ్ళీ ఒక్క సెకండ్ మగ్గనివ్వండి. చూడండి, ఇప్పుడు అంతేనండి. నోటికి కొంచెం కారం కారంగా, పుల్ల పుల్లగా, తింటూ ఉంటే కమ్మగా అనిపించే మన గుంటూరు స్టైల్ నెత్తెల పులుసు.